ఈరోజు పోలవరం ప్రాజెక్టు టెండర్లు ప్రక్రియ అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక జగన్నాటక మాయాజాలానికి తెరతీయటం జరిగిందనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే నిన్నటిదాకా ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో మేము పెన్ను మార్పులు తెచ్చాం అని చెప్పిన ప్రభుత్వం ఇవాళ మొన్నే చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇది రివర్స్ టెండరింగ్ కాదు, రిజర్వ్డ్ టెండరింగ్ అనేది స్పష్టం చేయటం జరిగింది. ఇవాళ మనం ఒక్కసారి పరిశీలన చేస్తే, ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం మనం చూసాం. విశ్వసనీయత గురించి చెప్తారు, పారదర్శకత గురించి మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ ప్రభుత్వం ఇచ్చిన జీవోలకే ఇవాళ జీవో నెంబర్ 67 అనేది ఈ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్లో ఇష్యూ చేయటం జరిగింది. దానిలో ఏం చేశారు, చాలా క్లాజెస్కి అమెండ్మెంట్స్ చేశారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎక్కడ ఒక కాంట్రాక్టర్లైనా టెండర్లో పాల్గొనొచ్చు అని చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఇంత రిలాక్సేషన్స్ చేసినప్పుడు మరి ఈ దేశంలో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో, ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో మిగతా దేశాలకు వెళ్ళి కూడా పనులు చేపడతా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అటువంటి పెద్ద పెద్ద కంపెనీలు మీరు ఇంత రిలాక్సేషన్ ఇచ్చినా కూడా ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక సంస్థ టెండర్ వేయటంలో అర్థం పరమార్థం ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరు రివర్స్ టెండరింగ్ అంటే ఏం చెప్పారు? మీరు ఒక మాట చెప్పారు, రివర్స్ టెండరింగ్ అనేది మొదలవ్వాలి అంటే కనీసం ఇద్దరు బిడ్డర్స్ ఉండాలని చెప్పి జీవో నెంబర్ 67లో చెప్పారు. ఇవాళ అదే జీవోలో ఇద్దరు బిడ్డర్లు ఉండారంటే ఆ ఇద్దరల్లా ఒక్కళ్ళయ్యారు. ఒక్కళ్ళైనా కూడా ఈ ప్రభుత్వం ఆ వ్యక్తికి ఆ సంస్థకే కాంట్రాక్ట్ కట్టబెట్టాలనే విధంగా ముందుకు వెళ్తుంది అంటే దీని వెనుకున్న మర్మం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఒక విషయం మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఏ విధమైన ఇవాళ 628 కోట్ల రూపాయలు తక్కువకి టెండర్ వేశారని చెప్పి ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఊదరగొడతా ఉంది. మొన్నే తెలుగుదేశం పార్టీ పరంగా స్పష్టంగా మేము ప్రజల ముందు ఉంచాం, ఏ విధమైన రిలాక్సేషన్స్ ద్వారా ఎంత బెనిఫిట్ జరుగుతూ ఉంది అనేది స్పష్టం చేయటం జరిగింది. దానిలో ఒక్కసారి మళ్ళీ మీ ముందుకు మేము తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే టెండర్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళు అనుకున్న వ్యక్తులకి సంస్థలకి టెండర్లు రావు అనే ఉద్దేశంతోనే ఏదైతే ఇవాళ ఒక వ్యక్తి ఏదైతే 50% పని చేసి ఉండాలి అంటే 960 మెగావాట్స్ పవర్ ప్రాజెక్ట్ కట్టాలి అంటే 480 మెగావాట్లు పని పూర్తి చేసి ఉండాలి. దానికి రిలాక్సేషన్ ఇచ్చి ఎక్కడైనా సరే మోటార్లు పెడితే చాలు అని చెప్పి కండిషన్స్ రిలాక్సేషన్ చేయటం జరిగింది. ఆ రోజే చెప్పాం, ఇది రివర్స్ టెండరింగ్ కాదు, రిజర్వ్ టెండరింగ్ అని చెప్పి. దాని అర్థమే ఇవాళ ఒక సంస్థకి వాళ్ళు అనుకున్న మెగా సంస్థకి ఈ టెండర్ దక్కటం అనేది స్పష్టమవుతా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా టెండర్ కండిషన్స్లో ఉన్న ఏదైతే బ్యాంక్ గ్యారంటీని తగ్గించడం మూలాన డైరెక్ట్గా వాళ్ళకి 482 కోట్లు ఇంతకుముందు బ్యాంక్ గ్యారంటీ ఉంటే దాన్ని 322 కోట్లు తగ్గించడం మూలాన దాదాపు దీనిలో 170 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ సంస్థకి అడ్వాంటేజ్ వచ్చే విధంగా చేశారు. అంటే 5% ఉండే బ్యాంక్ గ్యారంటీని 2.5%కి తీసుకొచ్చారు. దాని మూలాన 200 కోట్ల రూపాయల దాకా కాంట్రాక్ట్ సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా చేయటం జరిగింది. అదే కాదు, క్యాష్ క్రెడిట్ ఫెసిలిటీ అనేది 193 కోట్లుంటే దాన్ని 100 కోట్లు తీసుకొచ్చారు. అంటే ఈ రెండు కండిషన్స్లో మినహాయింపు ఇవ్వటం మూలాన 300 కోట్ల రూపాయలు వారు అనుకున్న సంస్థకి మేలు చేసే విధంగా ప్రభుత్వం మినహాయింపులు టెండర్లో ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, ఇప్పుడున్న సంస్థల చేత పనులు కొనసాగిస్తే పోలవరం ప్రాజెక్ట్ అనేది 2020 నాటికి నవయుగ కంపెనీ పూర్తి చేసి అప్పచెప్పాలి. ఆ పనులన్నీ కూడా స్పిల్వే కానీ ఇవన్నీ పూర్తి చేసి దాన్ని కొత్త సంస్థకి ఇవ్వటం మూలాన ఇంకో సంవత్సరం అంటే 2021 నాటికి అవుతుంది. ఇది PPA project report. Polavaram project గనక ఒక సంవత్సరం డిలే అయితే పట్టిసీమ కావచ్చు, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, దాని మూలాన ఒక సంవత్సరం నాటికి 300 కోట్ల రూపాయల భారం రాష్ట్రం మీద పడుతుంది అని చెప్పి మేం చెప్పింది కాదు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పింది. అంటే ఒక సంవత్సరం డిలే అవటం మూలాన ఈ రాష్ట్రం మీద 300 కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడతా ఉంది. అదే పవర్ ప్రాజెక్టులోకి వెళ్తే మరి ఇప్పుడున్న నవయుగ సంస్థ ఏదైతే టెండర్ వేసి వాళ్ళు అన్ని ఆర్డర్లు ఇచ్చి పనులు పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉన్నారో వాళ్ళు 28 నెలల కాలంలో ప్రాజెక్టును పూర్తి చేసి అప్పచెప్పాలి. అదే ఇప్పుడు కొత్త సంస్థకి ఇవ్వటం మూలాన ఆ ప్రాజెక్టు యొక్క బెనిఫిట్స్ అనేవి 58 నెలల కాలం, అంటే 5 సంవత్సరాల కాలం. ఇవాళ 2019 అయితే 2024 కానీ కొత్త సంస్థ ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే దానివల్ల ఫలాలు ఫలితాలు రాష్ట్రానికి రావు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క పవర్లోనే 3 సంవత్సరాలు 2.5 సంవత్సరాల కాలం ఆలస్యం అవటం మూలన దాదాపు ప్రతి సంవత్సరం 350 కోట్ల రూపాయల భారం పడుతుంది. అంటే ఒక్క పవర్ ప్రాజెక్టులోనే రాష్ట్ర ప్రభుత్వం మీద 1000 కోట్ల భారం పడుతుంది అనేది మనకు స్పష్టం అవుతా ఉంది. ఇవాళ ప్రభుత్వం మేమేదో 600 కోట్లు బ్రహ్మాండంగా టెండర్లో సేవ్ చేశామని చెప్తా ఉన్న ప్రభుత్వం ఇవాళ వీటన్నిటిని కూడా మనం ఒక్కసారి కలుపుకుంటే ఈ రాష్ట్రం మీద దాదాపు 1600 కోట్ల రూపాయల భారం ఈ ప్రభుత్వం వేస్తా ఉంది అనేది మనకి కళ్ళ ముందు కనపడతా ఉన్న సత్యం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైతే చెప్పారో మేము రివర్స్ టెండరింగ్ పేరుతో అద్భుతాలు సృష్టిస్తామని చెప్పారో, మీరు దాని బదులు ఈ రివర్స్ టెండరింగ్ పేరుతో అయిన వారికి కట్టబెట్టే విధంగానే ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారనేది మేము స్పష్టం చేస్తా ఉన్నాం. ఇవాళ మేము కోరుతా ఉంది ఒకటే, ప్రభుత్వాలు ఎన్నో ప్రాజెక్టులు తీసుకుంటా ఉంటాయి, రకరకాల ప్రాజెక్టులు ప్రభుత్వాలు తీసుకుంటా ఉంటాయి. కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టు యొక్క భవిష్యత్తుని మనుగడకే దెబ్బతినే విధంగా ఇవాళ ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి చాలా ఎక్కువ మాట్లాడే వ్యక్తి. ఆయన యొక్క విశ్వసనీయతో, ప్రభుత్వం యొక్క విశ్వసనీయత గురించి మాట్లాడే వ్యక్తి ఇవాళ తన ప్రభుత్వం ఇచ్చిన నియమ నిబంధనలకి విరుద్ధంగా కాంట్రాక్టర్లు అప్పచెప్పుతున్నారు అంటే దాన్ని బట్టే స్పష్టం అవుతా ఉంది మీ వెనుక జరుగుతా ఉన్న మాయాజాలం, మీరు నడిపిస్తా ఉన్న మాయాజాలం ఏంటనేది స్పష్టం అవుతా ఉంది. నిజంగానే మీకు విశ్వసనీయత ఉంది మా ప్రభుత్వానికి అనుకుంటే ఒకే టెండర్ ఎందుకు వచ్చిందో చెప్పాలి. అంటే ఈ దేశంలో పెద్ద పెద్ద సంస్థలు లేవా? ఒక రాష్ట్రంలో 5,000 కోట్ల రూపాయల టెండర్లు పిలుస్తూ ఉంటే మెగా సంస్థ తప్పితే ఇంకెవరు ముందుకు రాలేదు అంటే దాని అర్థం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది మీరు కేవలం నియమ నిబంధనల పేరుతో ఎవరైతే మనకి కొన్ని సంస్థల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో మీరు ఈ విధి విధానాలు తీసుకొచ్చి ప్రజల్ని, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుని అంధకారం చేసే విధంగా ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది ఒకటే. ఇంకా చాలా విచిత్రం ఏంటంటే అసలు పోలవరం ప్రాజెక్టులో పీపీఏ అథారిటీయే చెప్తా ఉంది, ఎక్కడా అవినీతి లేదు, ప్రతి దాన్ని కూడా మేము పర్యవేక్షిస్తామన్నాం. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు, ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు. మరి అటువంటప్పుడు ఇవాళ జాతీయ ప్రాజెక్టులో జాతీయ ప్రాజెక్టుకు సంబంధించిన పోలవరం అథారిటీయే ఎటువంటి అవినీతి లేదు, ప్రతిదీ మేము పర్యవేక్షిస్తా ఉన్నాం, కాంట్రాక్టర్ని మారిస్తే ఇబ్బందులు వస్తాయి అని చెప్పి చెప్పినా కూడా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళింది అంటే మరి ఏ విధంగా ప్రాజెక్టు యొక్క భద్రతని, ప్రజల భవిష్యత్తుని ఇవాళ చాలా గందరగోళమైన స్థితిలో పడవేసే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే నాకు తెలిసి మెగా ప్రాజెక్టు సంస్థకి ఈ దేశంలో ఎక్కడా కూడా ఒక డ్యాము నిర్మించిత అర్హత లేదు అనేది నాకున్న సమాచారం. మరి డ్యాములు నిర్మించటానికి అర్హత లేని వ్యక్తులు, ఇంతకుముందు ఎప్పుడూ కూడా డ్యాములు కట్టని వాళ్ళు, అటువంటి వ్యక్తుల చేతుల్లో ఈ పోలవరం డ్యాము నిర్మాణాన్ని, హైడల్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని పెడితే ఉభయ గోదావరి జిల్లాల భవిష్యత్తు ఏదైనా జరగరాంది జరిగితే ఉభయ గోదావరి జిల్లాల రెండు కూడా మన కళ్ళ ముందు ఉండవు అనేది తెలుసు. ప్రజల జీవితాలతో, ప్రజల భవిష్యత్తుతో ఆడుకుంటా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరో ఒక మిత్రుడు చెప్తా ఉన్నారు, డ్రైవర్ అంటే కారు డ్రైవర్ కారు దూరాలి, విమానం నడిపేవాడు విమానం నడపాలి. కారు డ్రైవర్ నడిపేవాడిని తీసుకెళ్ళి విమానం నడపడం అంటే సాధ్యపడుద్దా? మరి అటువంటిది ఈ ప్రభుత్వం డ్యాములు కట్టడంలో కానీ, హైడల్ ప్రాజెక్టు కట్టడంలో కానీ ఎటువంటి అర్హత లేని సంస్థకి ఈ పోలవరం ప్రాజెక్ట్ని అప్పజెప్పటం, కట్టబెట్టడం అంటే మరి దాన్ని బట్టే స్పష్టం అవుతా ఉంది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పీపీఏ అథారిటీ నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేవు. పీపీఏ అథారిటీ చెప్తా ఉన్నారు పోలవరం ప్రాజెక్టులో ఎటువంటి అవినీతి లేదు, అన్నీ సక్రమంగా ఉన్నాయని చెప్పి. నాకు ఒకటి బాగా గుర్తు, మన ఇరిగేషన్ మంత్రి గారు అనిల్ కుమార్ గారు ఎప్పుడో నేను అసెంబ్లీలో ఈ మధ్యన క్లిప్పింగ్స్ చూశా, పోలవరం ప్రాజెక్టులో మరి 56,000 కోట్లకి అంచనాలు పెంచారని చెప్పి ఆయన మాట్లాడారు, అవినీతి జరిగిందని చెప్పారు. అదే కేంద్ర ప్రభుత్వం ఏదైతే పెరిగిన అంచనాలు ఏవైతే ఉన్నాయో ఆ 55,000 కోట్ల అంచనాలకు ఆమోదం తెలిపిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఈ పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తుతో, అంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఇది. పోలవరం ప్రాజెక్టు కనుక పూర్తయితే 13 జిల్లాలు సస్యశ్యామలం అవుతూ ఉంటాయి. ఎంతోమంది లక్షలాది మంది ప్రజలకి తాగునీరిచ్చే ప్రాజెక్టుతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశ్వసనీయత ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క టెండర్ల విధానాన్ని పరిశీలిస్తే ఎవరు కూడా కాంట్రాక్టర్లు ఈ రాష్ట్రంలో టెండర్లు వేయటానికి భయపడతా ఉన్నారనేది స్పష్టమవుతా ఉంది. నిన్న మొన్న చూసాం, ఎవరో మరి వైజాగ్ లాంటి జిల్లాల్లో పోయి మేము పులివెందుల మనుషులు అని చెప్పి బెదిరిస్తా ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవాళ ఈ ప్రాజెక్టు మరి మీరు ఎన్నో రిలాక్సేషన్స్ ఇచ్చినా, దేశంలో ఎవరు రిజిస్టర్ చేసుకున్నా టెండర్లు వేయచ్చు అని చెప్పినా కూడా ఎవరు రాలేదు అంటే ఈ ప్రభుత్వానికి విశ్వసనీయత లేదు అనేది స్పష్టమవుతా ఉంది. మీరు కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టే విధంగా దానిలో మీరు ఒక కొత్త జగన్నాటక మాయాజాలానికి తెరదీసి ఈ రాష్ట్రం మీద మీరు 600 కోట్లు తగ్గించటం అనేది కాదు, 1600 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఈ రాష్ట్రం మీద భారం పడబోతా ఉంది. ఇదే కాదు, రేపు ఇంకా ఈ టెండర్లు తీసుకున్న కాంట్రాక్ట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గనక కోర్టులకు వెళ్తే మరి డ్యామేజెస్ ఇవన్నీ లెక్కేసుకుంటే 1600 కాదు కదా, ఇవన్నీ లెక్కేసుకుంటే చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తను చేస్తా ఉన్న నిర్ణయాల వల్ల ప్రజల ఖజానా మీద భారం పడబోతా ఉందనేది స్పష్టమవుతా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.